ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ కు. అదే విధంగా సార్ మన పక్కన ఉన్నారు, L R creation కు కూడా స్వాగతం. ఫిర్ సే ఎక్ బార్ స్వాగత్ సార్ జీ సౌత్ ఇండియాకు.
बिल्कुल साहब, बहुत बहुत स्वागत है।
సో సార్ తో మాట్లాడేదానికన్నా ముందు ఈరోజు L R creation అంటే క్రియేషన్ అంటే L R creation అంటే క్రియేషన్ కి బాప్. ఇక్కడ దొరికినంత క్రియేషన్ మీకు ఎక్కడా దొరకవు, ఇక్కడ దొరకనంత డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు. ఈ రోజు మనం త్రీ ప్రోడక్ట్స్ లాంచ్ చేయబోతా ఉన్నాం. ఇదొక ప్రోడక్ట్, తర్వాత ఇదొక ప్రోడక్ట్, ఇదొక ప్రోడక్ట్, త్రీ ప్రోడక్ట్ లాంచ్ చేయబోతా ఉన్నాం. సో ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడానికన్నా ముందు L R creation మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరర్. ఏది చూస్తే అదే మీ ఇంటికే వస్తుంది. ఎక్కువ పెట్టుబడి లక్షల్లో వద్దమ్మా, ఓన్లీ ఫైవ్ థౌజండ్ నుంచి ఐదు వేల రూపాయల నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అంటా ఉన్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇస్తారు, వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది. ఒక రకంగా మన ఇంటి shop, family shop, family wholesale sari shop ఉన్నట్టు. సో ఆలస్యం చేయకుండా ఇక్కడ శారీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నూట నలభై ఐదు రూపాయల నుంచి మొదలై ఐదు వేల మధ్యలో మీకు all type of fabric, silk, fancy, catalogue, georgette, organza, chiffon, all type of fabric లో దొరుకుతాయి. సో మనం రెగ్యులర్ గా వీడియోలు చేస్తూ ఉంటాం కాబట్టి so more collection, more details కోసం ప్రీవియస్ వీడియోస్ కూడా చూడొచ్చు. ఎంతో మంది కస్టమర్లు happy customers, happy customer full ఖుషి ఖుషి అయిపోయినారు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కర్నూలు, నంద్యాల, ఇట్లా హైదరాబాదు, మేడ్చర్ల, ఇట్లా వాళ్ళంతా కూడా లోకల్లో మార్కెట్లలో తెచ్చుకొని ఇంతవరకు లోకల్ మార్కెట్లో తెచ్చుకొని ఇంతవరకు లక్షల్లో లాస్ అయ్యి ఉన్నామన్నా మీ వీడియో చూసి L R creation లో ఆర్డర్ ఇచ్చి అక్కడ నష్టపోయిన లాస్ ని ఇక్కడ రికవరీ చేసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. సో అంతకన్నా ఒక యూట్యూబర్ గా నాకు ఏమి హ్యాపీ ఉంటది చెప్పండి. సో ఇక మోర్ డీటెయిల్స్, మోర్ ఎంక్వైరీ కోసం వీడియో మీద ఉండే నెంబర్ కాల్ చేయండి. సరే మనతో మాట్లాడతారు. సో మీరు మాట్లాడి హిందీ ఇంగ్లీష్ వస్తే మాట్లాడండి, రాదు అన్నటువంటి వాళ్ళు తెలుగుని తెలుగులోనే టైప్ చేసి సర్కు వాట్సాప్లో చేయండి. సో ఈ మూడు ఫ్యాబ్రిక్లో నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ని మీకు ఇంట్రడక్షన్ చేయమని చెప్పేసి అంటాను. सर हमारा व्यूअर्स के लिए आज कौन सी कलेक्शन आप शो कर रहे हैं सर जी?
आज जैसे हर बार अपन लेके आते हैं कैटलॉग और वर्क, आज मैं ऐसी चीज़ लेके आया हूँ जैसे बहुत सारे कस्टमर बोलते हैं कि एक ही कलर में हमारे को बहुत सारे पीस चाहिए।
कैटलॉग वर्क, हाँ,
जैसे ये सिंगल कलर है, अब इसमें अगर ये एक ही कलर में कस्टमर बोले हमारे को बीस पीस चाहिए तो भी मिल जाएगा।
okay, सिंगल कलर, okay
तो आज ऐसी चीज़ें लेके आए हैं जो कि कस्टमर में और ये रे, मतलब रेगुलर बिकती है। जैसे कांजीवरम हो गया, इसको बोलते हैं कांजीवरम, और ये सीक्वेंस का काम है।
जी, हाँ, कांजीवरम,
मतलब ये सारी चीज़ें जो ये ये रेगुलर साल के तीन सौ पैंसठ दिन बिकती है और
ओके, Three sixty five days running and trending లో ఉన్న శారీస్ ఈ రోజు లాంచ్ అయిపోతా ఉన్నారు. సో ఇవి కంజీవరం శారీస్, ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మనకు వర్క్ శారీస్, కంజీవరం శారీస్. దీంట్లో వచ్చేసి మీకు ఒకే కలర్ లో, ఇదొక్క కలర్ లో మీకు ఇదొక్క కలర్ లో ట్వంటీ పీసెస్
ये साड़ी अपन ओपन करेंगे।
ఎన్ని పీసులు కావాలన్నా తయారు చేసిస్తారు. ఇదొక్క కలర్ లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబుల్. ఒకసారి దీనికి సంబంధించినటువంటి షాంపల్ చూద్దాము.
ये देखिए,
ఏ పళ్ళునా సార్?
हाँ ये रिच पल्लू आएगा। और आप देखिए जो मतलब ग्राउंड का जो कलर है वो येलो आएगा और पैनल पे आपको रेड कलर मिलेगा।
రిచ్ పళ్ళు. ఓకే.
ये देखिए,
సో ఇది ఈ శారీస్ కి సంబంధించినటువంటి కంజీవరం కంజీవరం శారీస్ మనకు. సో దీనికి సంబంధించిన మీకు ఇదే డిజైన్స్ లో, ఇదే డిజైన్ ఇదే కలర్ లా మీకు, ఇదే డిజైన్ ఇదే కలర్ లా మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఇస్తారు. సో ఈ దీంట్లో మనకు దీంట్లో మనకు four hundred plus design available, four hundred plus designs available ఉంటాయి. కలర్స్ కూడా ఫోర్ హండ్రెడ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ కి సంబంధించినటువంటి కొన్ని కలర్స్ మనం చూద్దాము. సో ఈ డిజైన్ కి సంబంధించినటువంటి కలర్స్ ఒకసారి. సో ఈ డిజైన్ కి సంబంధించినటువంటి కలర్ ఒకటి, కలర్ బతాయియే సార్ జీ जो.
ये इसका कलर है। ये जो क्या कलर मैं आपको आ, मतलब चार छः पीस के कलर दिखा रहा हूँ, बट इसके जो कलर है वो कम से कम हंड्रेड कलर है इसमें।
ఓకే, సో ऐसा कर देना సార్.
ये देखिए,
సో ఈ కలర్స్ వచ్చేసి మనకు ఇక్కడ one two three four five మనకు six one two three four five six colour మనకు చూపిస్తా ఉన్నారు. బట్ కిట్నా కలర్ అవైలబుల్ రేగా?
इसमें hundred colour hundred design.
Hundred colour hundred designs available ఉంటాయి. సో ఇంకా మిగతా దీంట్లో ఏమేం డిజైన్స్ ఉన్నాయి, ఇదొక డిజైన్సే కాదు, ఇదొక డిజైన్సే కాదు, హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదే డిజైన్ లో మీకు హండ్రెడ్ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇది కంజీవరం శారీస్ కి సంబంధించి.
मेन चीज़ क्या है सर, फैब्रिक।
ఫ్యాబ్రిక్ भी बहुत बढ़िया है, రాయల్ రాయల్.
फैब्रिक फैब्रिक बहुत सॉफ्ट है और जैसे सा इसको क्या है मतलब प्रेस की वगैरह कोई चीज़ की जरूरत नहीं है।
ఓకే
कस्टमर सीधा इसको वेयर करता है।
ఏ ఓకే పళ్ళు
ये देखिए, और ये इसका पल्लू आता है और पल्लू भी आप देखेंगे ना पूरा रिच है।
రిచ్ పళ్ళు.
ये देखिए, और ये जो चीज़ है ये कोई सीज़न की मोहताज नहीं है।
ఓకే
इनके लिए ना ही तो कोई सीज़न, ना ही कोई मतलब ये आ, मतलब फेस्टिवल वगैरह कोई ज़रूरत नहीं है।
बताया बताया बताया
साल के तीन सौ पैंसठ दिन डेली वियर में पहनने के काम आती है और ये चीज़ें रेगुलर बिकती है वो चीज़।
డైలీ రెగ్యులర్ విత్. ఓకే, సో ఇది first collection, first collection launch చేసి ఉన్నాం.
और नेक्स्ट जो
సో ఇప్పుడు వచ్చేసి second designs, second colour.
Second,
Sir ఏ ఏ కౌన్ సా?
ये इसको ये, ये भी कांजीवरम में आता है, पर इसमें क्या बोलते हैं, हाँ ये ये मतलब इसको डोली की डिजाइन बोलते हैं।
ये भी కాంజీవరం.
इसमें क्या बॉर्डर जो रहता है वो पूरा डोली का रहता है।
ఓకే, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నాము.
एक एक साड़ी मैं ओपन इसलिए कर रहा हूँ कस्टमर को जा, जानकारी पूरी मिले। ये देखिए, ये ये इसका बॉर्डर रहने वाला है। ये देखिए एलिफेंट डिजाइन का इसका बॉर्डर रहने वाला है। ये देखिए, मतलब डोली का पूरा बनाया हुआ है। ये देखिए, ये इसका कलर है। साड़ी की लेंथ है, फैब्रिक है, जहाँ तक मुझे जानकारी है कि कस्टमर वीडियो के माध्यम से भी फैब्रिक को फील कर रहे होंगे।
కరెక్ట్. ఓకే, ఈ బార్డర్ చూడండి, మనకు బార్డర్ బార్డర్ సూపర్ ఉంది. ఎలిఫెంట్ అండ్ she designs లో వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది, మంచి ఫుల్ షైనింగ్ ఉంది. దీన్ని ఇస్త్రీ కూడా చేయాల్సిన పని లేదు, వాష్ చేయడం, తొడిగేసుకోవడం. ఓకే, సో ఇది ఇస్కా బ్లౌజ్ कैसे आ गया सर जी?
इसका ब्लाउज इस साइड में आ रहा है, नहीं ये वाला ब्लाउज है इसका, हाँ ये ब्लाउज है इसका, प्लेन blouse आएगा।
ये सो okay
और ये ये आता है स्लीव्स का दोनों साइड में।
okay so sleeves కు స్లీవ్స్ కి సంబంధించి డిజైన్స్ కూడా మనకు వచ్చింది. బ్లౌజ్ ఇది. దీనికి సంబంధించినటువంటి కలర్ చార్ట్ ఒకసారి మనం చూద్దాం. సో ఇది ఒక కలర్,
ये इसके कलर, ये देखिए इसके कलर एक से बढ़ के एक कलर।
టూ కలర్, ఓకే. సో ఇది ఒక కలర్. ఇస్మే కిత్నా డిజైన్ కిత్నా కలర్ సార్?
इसमें भी hundred design hundred colour है।
Okay, దీంట్లో కూడా మనకు దీంట్లో కూడా మనకు hundred designs hundred designs hundred colours available ఉంటాయి. దీంట్లో కూడా మనకు hundred designs hundred colours available ఉంటాయి. Hundred designs hundred colours available ఉంటాయి. సో మనం రెగ్యులర్గా రెగ్యులర్గా ప్రతిరోజు మనం వీడియో చేస్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా మనం ప్రతిరోజు వీడియో చేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని షాంపుల్స్ ఇక్కడ చూపిస్తూ ఉన్నాము. ఇంకా more collection, more details video మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి. జస్ట్ ఇప్పుడు సార్ టూ ఐటమ్స్ లాంచ్ చేసి ఉన్నాడు. ఈ ప్రోడక్ట్ నేను లాంచ్ చేస్తా ఉన్నా. ఇది వచ్చేసి మనకు సీక్వెన్సీ అండ్ ఎంబ్రాయిడరీ బార్డర్లో వచ్చిన blouse piece, sequence and sequence and embroidery work blouse piece నా సార్? ఏ
ये देखिए, इसको पूरा ब्लाउज अपन ओपन करते हैं। ये देखिए,
ఇది బ్లౌజ్ పీస్ మనకు, ఇది బ్లౌజ్ పీస్. ఈ శారీకి ఈ శారీకి వచ్చేసి ఈ శారీకి ఈ శారీకి బ్లౌజ్.
कट वर्क बॉर्डर आएगी इसकी, इसकी जो बॉर्डर है वो कट वर्क की बॉर्डर,
ఈ బార్డర్ మనకు cut work border, cut work cut work border cut work border georgette fabric. దీనికి సంబంధించిన సీక్వెన్సీ బ్లౌజ్ ఈ రకంగా ఉంటాయి. సో మనకు దీంట్లో మనకు కలర్ చార్ట్ చూసినప్పుడు కూడా ఇస్మే కిత్నా డిజైన్ అవైలబుల్ హండ్రెడ్ ప్లస్.
इसमें भी हंड्रेड प्लस कलर।
ఓకే, దీంట్లో కూడా మనకు హండ్రెడ్ ప్లస్ కలర్స్ లో మనకు కలెక్షన్ దొరుకుతాయి. సో ఇది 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 కలర్, ఇది కలర్, దీనికి సంబంధించినటువంటి blouse. Next yellow colour sari, yellow colour blouse, sky blue colour sari, sky blue colour blouse, red colour sari, red colour blouse, తర్వాత cement colour sari, cement colour blouse. దీంట్లో మీకు hundred plus colours hundred plus colours any time available ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మీకు సీజన్ కావాలన్నా సీజన్తో సంబంధం లేదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రన్నింగ్లో నడిచేటటువంటి కలెక్షన్స్ ఇవి. మీరు ఏమాత్రం ఫికర్ చేసుకోవద్దు. ఇమ్మీడియట్గా వీడియో మీద ఉండే నెంబర్కు ఫోన్ చేయండి. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. పికపింగ్ అండ్ డ్రాపింగ్ వ్యవస్థ కూడా ఉన్నది. రాలేని అన్నటువంటి వాళ్ళు ఆరామ్గా గుండెల మీద చేసుకొని మీరు ఆర్డర్ ఇవ్వండి. చీటింగ్ వీడియోస్ మన సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు చెయ్యడు, చెయ్యనే చెయ్యడు. ఖచ్చితంగా మీకు లాభాలు రాకోకుండా ఉంటే నన్ను అడగండి, ఫోన్ చేసి కామెంట్లో పెట్టండి. అయ్యా బాబు నాగబాబు మీ మాటలు విని కొన్నాం, మాకు నష్టం వచ్చిందని చెప్పండి. టోటల్ అమౌంట్ మీకు రిఫండ్ కొట్టిస్తా. అంతా బల్ల గుద్ది గ్యారంటీగా చెప్తా ఉన్నాను అంటే ట్రస్టెడ్ కంపెనీ అయినందుకే. ఓకే సార్, आज ఇట్నా బిజీ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, thousand plus varieties, thousand plus designs, daily wear మొదలుకొని పార్టీ వేర్ వరకు క్యాట్లాగ్ శారీస్ మొత్తం అన్ని కూడా ఉన్నాయి మనకు. బట్ కొన్నే లాంచ్ చేస్తున్నాం. మరిన్ని కలెక్షన్ కోసం, మరింత ఎంక్వైరీ కోసం వీడియో మీద ఉండే నెంబర్ కాల్ చేస్తారని ఆశిస్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు కోరుతూ ఆప్కో భీ బహుత్ బహుత్ ధన్యవాదాలు సార్.
धन्यवाद साहब।
మీకు కూడా అందరికీ ధన్యవాదాలు.